తేనెటీగలు వెంటనే ఇక అక్కడి నుండి కొద్ది కొద్దిగా వెళ్ళిపోతూ ఉంటాయి కన్నార్పకుండా. ఇక వెంటనే ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి ఇక్కడిక్కడే తిరుగుతున్నాయేంటి? ఇక్కడిక్కడే తిరుగుతాయి, మనం ఇలాగే సైలెంట్గా ఉంటే ఇక్కడి నుండి వెళ్ళిపోతాయి, మీరు కంగారేం పడకండి అని నెమ్మదిగా భూమి సైగ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే అలా ఇద్దరు కన్నార్పకుండా ఉండి చూడగానే తేనెటీగలు అక్కడి నుండి వెళ్ళిపోతాయి. అమ్మయ్య, ఇప్పుడు ఆ తేనెటీగలు నన్ను కుట్టేస్తాయేమో అని అనుకున్నాను, కానీ ఆ తేనెటీగలు వెళ్ళిపోయాయి. అసలు నీకిదంతా నీకెలా తెలుసు? నాకు తెలుసు తలతిక్క, ఎందుకంటే ఓ రోజు ఇలాగే నేను అటుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక్కసారిగా తేనెటీగలన్నీ వచ్చేశాయి. అక్కడ ఇద్దరు ప్రేమ జంటలున్నారు. అప్పుడు వాళ్ళను కుడతాయేమో అని బొంత తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళబోతూ ఉన్న సమయంలో ఇద్దరు కన్నార్పకుండా చూశారు. అవి అక్కడి నుండి మాయమైపోయాయి. అందుకే ఆ టెక్నిక్ మన దగ్గర ఉపయోగించాను అని ఈ విధంగా చెప్పగానే గగన్ అలానే భూమిని చూస్తూ ఉంటారు. అవునా, సరే ఇప్పటికే ఆలస్యమైంది, పద మనం ముందు ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం చెర్రీ, ఏంటి ఇంత సమయం అవుతున్నా ఇంకా రావట్లేదేంటి? అసలు వీళ్ళ కోసం ఇంకా ఎంతసేపు ఉండాలి? అంతలో పూరి స్పృహలోకి వస్తుంది. ఏంటి ఇంకా నువ్వు ఇక్కడే కూర్చున్నావేంటి? తిన్నాక వెళ్తానని అన్నావు కదా. అవును వెళ్ళాలని అనుకున్నాను, కానీ అంటే అన్నయ్య రాలేదు కదా, ఇంట్లో ఎవరు లేరు కదా, పెద్దమ్మ నువ్వు మాత్రమే ఉన్నారు, అందుకే సేఫ్టీగా నేను ఉండాలి కదా అని ఉన్నాను. అక్కర్లేదు, మాకు సేఫ్టీ అవసరం లేదు, ముందు మీరు ఇక్కడ నుండి దయచేయండి. అది కాదు పూరి, నేను చెప్పేది విను. అమ్మా అమ్మా అని పిలవగానే వెంటనే శారద క్రిందికి వస్తుంది. ఏంటే అబ్బబ్బబ్బా, మీ నస ఏంటో నాకు అర్థం కావట్లేదు. అది కాదమ్మా చూడు, తిన్నాక వెళ్తానని అన్నాడు, కానీ వెళ్లకుండా ఇక్కడ ఏం చేస్తున్నాడమ్మా, నువ్వే చెప్పు అని కోపంగా అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు తిన్న తర్వాత వెళ్తానని అన్నావు కదా. అవును పెద్దమ్మా, నేను అన్నం తింటున్నానా, అంతలో ఇదిగో చెల్లి పడుకొని పోయింది, మరి సెక్యూరిటీగా ఈ అన్నయ్య ఉండాలి కదా, అందుకే ఇక్కడే కాపలా కాస్తూ ఉండిపోయాను. మాకు ఏ కాపలా అక్కర్లేదు, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో. అమ్మా వెళ్ళిపోమ్మని చెప్పమ్మా, నాకు ఇక్కడ ఉండకూడదు, ప్లీజ్ అమ్మా వెళ్ళమని చెప్పు. రే చెర్రీ వెళ్ళొచ్చు కదా. వెళ్తాను పెద్దమ్మా, ఇంకొక గంట సేపు ఉండి వెళ్ళిపోతాను పెద్దమ్మా, ప్లీజ్ పెద్దమ్మా నన్ను ఉండనివ్వండి. సరేరా అని విధంగా అంటూ, అది కాదమ్మా పూరి ముందు రూమ్లోకి వెళ్ళు అని అనగానే వెంటనే పూరి కోపంగా రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. అమ్మయ్య, ఇక అన్నయ్య వచ్చాక భూమి ఏమైందో, అసలు ఎక్కడ చిక్కిందో ఇవన్నీ తెలుసుకోవాలి అని మనసులో చెర్రీ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం నడుచుకుంటూ వస్తూ ఉంటే ఎంత నడిచినా కూడా అసలు దారే కనిపించట్లేదు. ఇంకో కొద్ది దూరం వెళ్తే మెయిన్ రోడ్ వస్తుందేమో, అసలు ఆ కార్ ఎక్కడ ఉందో ఏంటో, ఇక్కడ సిగ్నల్స్ కూడా సరిగా లేవు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాక ఆ తర్వాత మీరు ఏదో ఒకటి చూసి కార్ తీసుకుని వస్తారు, కానీ ఇప్పుడు మనం ఇక్కడ నుండి మన ఇంటికి వెళ్ళాలి అని భూమి అంటూ ఉంటుంది. కానీ మెయిన్ రోడ్ రావట్లేదు కదా, ఇంకొద్ది దూరమే ఉన్నట్టుంది. ఎందుకో నాకు అదిగో అక్కడ అదే మెయిన్ రోడ్ లాగా కనిపిస్తుంది, పద అని విధంగా అంటూ వెంటనే అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అదిగో మెయిన్ రోడ్ వచ్చేసింది, అమ్మయ్య వచ్చిందా అని విధంగా అంటూ వెంటనే చూస్తూ ఉంటారు. ఒక్క ఆటో కూడా రావట్లేదేంటి, లిఫ్ట్ తీసుకుందామంటే బైక్ కూడా వెళ్ళట్లేదు. ఈ అడవి ప్రాంతంలో అలాంటివి కూడా పోతాయా? ఇక్కడ మనుషులే ఇల్లులే లేరు, అలాంటప్పుడు అవెలా పోతాయి? ఎవరో ఒకరు ఇటుగా వెళ్తారు. అప్పటి వరకు మనం ఎదురు చూస్తూ ఉండాలి. మీకు ఇలాంటివి తెలియదు కాబట్టి ఇప్పుడు మీకు తెలుస్తుంది, తేడా ఏం లేదు. అదిగదిగో ఏదో ఆటో సౌండ్ వినబడుతుంది. అవును తెరతిక్క, కరెక్ట్గా గెస్ చేశారు, అదే ఆటోనే. అమ్మయ్య, అయితే ఆటోలో ఎక్కేసి వెళ్ళిపోవడం అన్నమాట. అవునవును. అంతలో ఆటో ఆటో అని భూమి ఆపగానే ఆటో ఆగుతుంది. ఎక్కడికి వెళ్ళాలి? అప్పుడు వెంటనే గగన్ అడ్రస్ చెప్తాడు. నేను అంత దూరం వెళ్ళలేను, కానీ మీరు చెప్పిన రుద్రమదేవి స్టాచ్యూ దగ్గర ఆపుతాను, అక్కడి నుండి మళ్ళీ వేరొక ఆటో మాట్లాడుకొని వెళ్ళండి. సరే భయ్యా. అంతలో వెంటనే గగన్ కూర్చోబోతూ ఉంటే పెయిన్స్ వస్తున్న ఒక ప్రెగ్నెంట్ లేడీ కూర్చుంటుంది. ఆ లేడీని చూసిన గగన్ అలానే చూస్తూ ఉంటాడు. అయ్యో ఇప్పుడు ఎలా, ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీ కూర్చుందే, ఇప్పుడు భూమి ఎక్కడ కూర్చుంటుంది అని అనుకుంటూ భూమి వైపు చూస్తూ ఉంటే, పర్లేదు భూమి ఇలా రా, ఇలా కూర్చో అని అనగానే వెంటనే భూమి అటుగా కూర్చోబోతూ ఉండగా గట్టిగా నడుం పట్టుకొని భూమిని తన ఒళ్ళో కూర్చోపెట్టుకుంటారు. అప్పుడు భూమి అలానే గగన్ని ఎంతో ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. చాలా సంతోషంగా చూస్తూ ఉంటే పోనివ్వమంటారా, రైట్ అన్నా అని అనగానే వెంటనే ఆటో వెళ్తూ ఉంటే భూమి చాలా సంతోషంగా అలానే గగన్ని చూస్తూ ఉంటుంది. ఆటో వెళ్తూ ఉంటుంది. అలా ఆటో ఎత్తేస్తూ ఉంటే అంతలో భూమి పడకుండా వెంటనే చేయిని అలా పట్టుకుంటాడు.
ఆటో అలానే వెళ్తూ ఉంటుంది. ఈ మూమెంట్ మళ్ళీ ఇలా వస్తుందో లేదో తెలియదు, కానీ ఈ క్షణం ఇలాగే ఆగిపోతే బాగుండేమో అని నాకు అనిపిస్తుంది అని మనసులో భూమి అనుకుంటూ చూస్తూ ఉండగా అంతలో ఒక్కసారిగా అనుకోకుండా తలలు ఢీకొంటాయి. అమ్మా అనే విధంగా భూమి అంటూ ఉంటే, సారీ అనుకోకుండా, పర్లేదు ఆటోలో ఇవన్నీ ఇలాగే ఉంటాయి, మీరు ఎప్పుడూ ఆటో ఎక్కలేదు కాబట్టి మీకు ఇలా ఉంటుందని ఎక్స్పీరియన్స్ తెలీదు, నాకు తెలుసు అని భూమి అనగానే అలానే గగన్ చూస్తూ ఉంటారు. అంతలో ఆటో ఆగుతుంది. త్వరగా దిగండి, మీరన్న రుద్రమాదేవి స్టాచ్యూ వచ్చింది. దిగుతున్నామన్నా అని అంటూ వెంటనే ఇక ఇద్దరు కూడా దిగుతారు. ఇక అక్కడి నుండి ఇంటికి వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం శరత్చంద్ర కంగారు పడిపోతూ ఉంటారు. అసలు ఆ అమ్మాయికి ఏమైందో ఏంటో, ఎవరో కిడ్నాప్ చేశారని ఆ గగన్ వచ్చి మాట్లాడాడు. మరి ఆ అమ్మాయి ఇంటికి వచ్చిందా? ఆ అమ్మాయి గురించి నేను ఇంతలా ఆలోచిస్తున్నానేంటో నాకు తెలియట్లేదు. ఆ అమ్మాయిని చూడాలని ఎందుకు అనిపిస్తుంది అని మనసులో శరత్చంద్ర అనుకుంటూ ఉంటాడు. మరోవైపు గగన్ భూమి అలా ఇంట్లోకి వస్తూ ఉండగా, అన్నయ్య వచ్చేసావా? భూమి నీకేం కాలేదు కదా? నీకోసం నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఎవరు నిన్ను కిడ్నాప్ చేశారని అన్నయ్య చెప్పారు. అసలు ఎవరు? రేయ్ ఆపుతావా? అవన్నీ తర్వాత చెప్తాను, ముందు తనని ఫ్రెష్ అయ్యి రానివ్వు, వెళ్ళు అని అనగానే వెంటనే ఇక భూమి అటుగా వెళ్తూ ఉంటుంది. చెర్రీ మాత్రం భూమినే చూస్తూ ఉంటారు. అసలు ఏం జరిగిందన్నయ్య? ఏం జరిగిందా? తనను కిడ్నాప్ చేసింది ఎవరనుకుంటున్నావు? మా అత్త కదా అన్నయ్య, నాకు తెలుసు అన్నయ్య, అదే భూమిని ఏదో చేసుంటుంది. కాదురా, ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారు. ఒంటరిగా వెళ్తున్న అమ్మాయిని మానభంగం చేయాలని చూశారు. టైంకి నేను వెళ్ళి భూమిని కాపాడాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఏం జరిగేదో ఏంటో తలుచుకుంటేనే నాకే కాస్త కంగారుగా ఉంది. భూమికి మాత్రం ఏం కాలేదు కదా అన్నయ్య, క్షేమంగా బయటికి వచ్చింది కదా, చాలన్నయ్య చాలు అని చెర్రీ అంటూ వెంటనే భూమి ఉన్న రూమ్లోకి వెళ్తూ ఉంటే అంతలో పూరి మాత్రం అసలు వీడేంటి ఆమె పట్ల అంతలా చూపిస్తున్నాడు, అసలు ఏం జరుగుతుంది అని మనసులో అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి ఇక భూమి అలా బట్టలు తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా కాలు జారి క్రింద పడిపోతూ ఉంటుంది. అప్పుడు చెర్రీ వెంటనే భూమిని గట్టిగా పట్టుకుంటాడు. చెర్రీ అలానే భూమిని చూస్తూ ఉంటే భూమి కూడా చెర్రీని అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఏంటి రాబోతున్న అప్కమింగ్ ట్విస్టులు ఎలా ఉంటాయి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.